Hi friends, welcome to cbcharepalli brahmanavantalu. ముందుగా సబ్స్క్రైబర్లకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈ వీడియోలో ముల్లంగి పచ్చడి అండి. ఇంతకుముందు ముల్లంగి గొజ్జు, ముల్లంగి సాంబారు, అదే రూపాయల పులుసు అని చేస్తారు. ముల్లంగి సాంబారు ఇట్లా ముల్లంగితో చేసుకుంటాం మామూలుగా మనము. కానీ పచ్చడి కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఆరోగ్యానికి మంచిది కదండి ముల్లంగి, బాడీలో ఉండే నీరంతా తీసేస్తుంది. సో ముల్లంగి మీరు కూడా చేసుకొని తిని ఆరోగ్యంగా ఆనందంగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. ధన్యవాదాలండి. Thank you very much.
నేను ఈరోజండి ముల్లంగి టమాటా పచ్చడి చేస్తున్నా. ఎప్పుడు ఈ మనం సాంబార్లు ఇవి తప్ప ఇంకేం చేసుకోము. దాంతో పెరుగు పచ్చడి చేసింది మా అత్తయ్య, అంతే కదా. గుజ్జు కూడా చేసిందండి, పెరుగు పచ్చడి గుజ్జు ఏమో చేసినట్టుంది, సాంబార్ చేసింది. నేను ఇప్పుడు పచ్చడి చేస్తున్నాను. దీంతో పచ్చడి చేసుకోవచ్చు, కూర మామూలుగా కర్రీ కూడా చేసుకోవచ్చు అండి. అంటే కూర చపాతీలోకి దాంట్లోకి కూడా బాగుంటుంది. నేను ఇప్పుడు ప్రస్తుతానికి పచ్చడి చేసి చూపిస్తున్నా. దానికి కావాల్సిన పదార్థాలండి: ధనియాల పొడి, ఉప్పు, ఆయిలు, చింతపండు, ముల్లంగి, టమాటా, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ, జీలకర్ర, ఆవాలండి. దీనికి కావాల్సినవి. కావాలంటే మనం మినప్పప్పు, శనగపప్పు కూడా వేసుకొని ఇంకొక రకం కూడా చేసుకోవచ్చండి. నేను ఇప్పుడు ప్రస్తుతానికి టమాటా ముల్లంగి వేసి చెప్తున్నా. ఈ పైన ఉండేదంతా తీసేయాలండి. ఇట్లా తీసేసి ఇట్లా పక్కన పెట్టుకోవాలి ఈ మూడు. ఇప్పుడు సన్నగా తరుక్కోవాలండి. ఇట్లా తరుక్కోవాలండి, అన్నీ ఈ విధంగా తరుక్కోవాలి. టమాటా కూడా ఇట్లనే సన్నగా తరుక్కోవాలండి. తరిగిన తర్వాత చూపిస్తాలేండి. తీయద్దు నాన్న, సెల్ఫీ తీసుకో.
మా మియావ గారు చూడండి, నా మీద ఎక్కింది.
మాకు మూడు మూడు ఉండి పిల్లి మూడు పెట్టింది.
మూడు పిల్లల్ని పెట్టింది, ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇట్లా చూడండి.
ఎక్కడెక్కి కూర్చుంటున్నాయో
వీపు మీదకి ఎట్లా కింద వీడియో తీస్తా అంటే
అన్నీ ఇట్లా ఎక్కుతాయి.
బాణలు పెట్టినానండి, స్టవ్ ఆన్ చేసిన, వేడయింది. ఇప్పుడు ఆయిల్ వేస్తున్నానండి. ఇంకొంచెం వేడి కావాలండి ఇది ఆయిల్. ఆయిల్ కాయిందండి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేస్తున్నా.
ఈ ఏం కారం లేవులేండి, అందుకని వేస్తున్నా. ఇది అందాసేనండి. ఇది కొంచెం ఫ్రై కావాలి. వేగిపోయినాయండి, ఒక గిన్నెలోకి తీస్తున్నా. ఈ ఆయిల్లో ముల్లంగి వేసుకోవాలండి. గొంతు బాగాలేదులేండి అందుకు. ఇది నీరుకాయండి, ఆరోగ్యానికి కూడా మంచిదే.
ముల్లంగి
ముల్లంగి టమాటా మంచిదే, ఎందుకంటే నీరు ఒళ్ళు ఉండేవాళ్ళు ఇది తింటే మంచిదండి, నీరు తీసేస్తుంది. ఇవి తినడం దాని వల్ల పాస్ ఎక్కువ పోతాము, ఆ ఒంట్లో నీరంతా పోతుందండి. కొంతమంది ట్యాబ్లెట్లు వాడతారు నీరు పోవాలని. ఏం లేదండి, సాంబారు కూర పచ్చడి ఇట్లా చేసుకొని తినండి, నీరు పోతుంది ఒళ్ళు.
ముల్లంగితో ముల్లంగితో.
ముల్లంగి దానివల్ల. ఇప్పుడు ఇది కొంచెం ఫ్రై అయినాక టమాటా వేసుకోవాలండి. ఈ రెండు బాగా మగ్గాలి. మీకు కావాలంటే పసుపు వేసుకోవచ్చండి, లేకుంటే లేదు. నేను అందుకే చూపించలేదు, కొంతమందికి ఇష్టం ఉండదు పసుపు వేసుకోవడము, అందువల్ల ఇది కొంచెము మూత పెట్టేస్తాం, మగ్గుతూ ఉంటుంది. మూత తీస్తున్నానండి. ఇదిగోండి వాడిపోయినాయి. కొంచెం వాడడము కొద్దిగా లేట్ అవుతుందండి, తురుముకోనైనా చేసుకోవచ్చు. ఇప్పుడు చూపిస్తా, జారిపోతాను. వాడిపోయిందండి చూడు, ఇట్లా అంటానే నీరు వచ్చేస్తుందండి. ఇంకా నీరుంది వాడినా కూడా. ఇప్పుడు ఆ స్టవ్ ఆఫ్ చేసేస్తాము. కొంచెం చింతపండు వేసుకుందాం, టమాటా వేసినాం కదా కొద్దిగా. ఇప్పుడు రోట్లో దంచుకుందామండి. మిక్సీకైనా వేసుకోవచ్చు, మెత్తగా అయిపోతుందని అట్లా ఇష్టం లేకుండా ఇట్లా చేస్తున్నా. ఇప్పుడు తిరమాత వేసేసుకుందాము. ఇది పక్కన పెట్టేసి తిరామాతకండి ఒక 2 స్పూన్ల ఆయిలు, కొంచెం వేడి కావాలండి, కొంచెం ఆవాలండి, కొద్దిగా జీలకర్ర, అర స్పూన్ కూడా లేవండి, కొద్ది కరేపాకు, ఒక ఎండుమిరపకాయ. మీరు కావాలంటే తెల్లగడ్డ వేసుకోవచ్చు, ఎర్రగడ్డ వేసుకోవచ్చు, అది వేయడంలే, నేను ఇంగు వేస్తున్నా, కొద్దిగా ఇంగువ. వేగిపోయిందండి, స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. ఇప్పుడు రోట్లో దంచు. ఇప్పుడంటే ఫస్ట్ పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ధనియాల పొడి అండి ఒక అర స్పూన్ వేసుకున్నా, ఉప్పు తగినంత. ఇది మెత్తగా దంచుకోవాలండి. ఎంతసేపు అండి, ఒక 10 నిమిషాలు అంతే దంచుకోవడం. ఇది అన్నంలోకైనా కాదండి, చపాతీకి బాగుంటుంది, దోశకు బాగుంటుంది, దేనికైనా బాగుంటుందండి చపాతీ. ఇది పొద్దు మధ్యాహ్నం చేసుకున్నామంటే అన్నంలోకి, మళ్ళీ రాత్రి చపాతీ దోశ పిండి ఏదో ఒకటి ఉంటుంది కదా, దానికి బాగా పనికొస్తుంది. అయిపోయిందండి మిరపకాయలు మెత్తగా. ఇప్పుడు mullangi టమాటా చింతపండు వాడ్చుకున్నాం కదా, అది వేసేస్తాను. ఇది కొంతమంది వాసనని తినరు, చాలామంది వాసన ఏమి ఉండదండి ఇట్లా చేసేసుకుంటే, అంటే తరిగేటప్పుడు ఉంటుంది, మళ్ళా ఉండదు వాసన. ఇట్లా దంచుకోవడమేనండి, అక్కడక్కడ తగులుతా ఉన్నా బాగుంటుంది. అయిపోయిందండి, ఇదిగోండి. ఇప్పుడు దీంట్లో తీసేస్తున్నా. ఇప్పుడు తిరమాత అన్నీ వేసేస్తున్నా. ఇదంతా బాగా కలుపుకొని ఇంకా గిన్నెలోకి తీసేస్తున్నానండి. అయిపోయిందండి ముల్లంగి టమాటా పచ్చడి రెడీ. ముల్లంగి టమాటా పచ్చడి రెడీ అయిందండి. మీరు కూడా చేసుకొని తిని ఎలాగుందో మాకు తెలియజేయండి. ఇది అన్నంలోకే కాదండి, చపాతీ, దోశ, ఇడ్లీకైనా బాగానే ఉంటుంది. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. మీరు కూడా చేసుకోండి.
ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment, subscribe to cbcharepalli brahmana.